Hi friends, welcome to my channel. ఈరోజు అయితే బియ్యంతో చాలా సింపుల్ ఈజీగా పిల్లలకి స్నాక్స్గా చేశాను. చూడండి ఎంత బాగుందో. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చాలా బాగుంటుంది, క్రిస్పీ క్రిస్పీగా చూడండి, స్వీట్గా చూడండి ఎంత బాగుందో. చాలా క్రిస్పీగా బాగుంటుంది. ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేస్తాను. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి ఎంత బాగుందో. స్నాక్స్లోకి కావాల్సినవి చూడండి. నేను ఒక్క గ్లాసు బియ్యం అయితే నానబెట్టుకున్నాను. ఇది ఉత్త బియ్యమే, ఇంకేమైతే లేదు. నేను చూడండి ఒక గ్లాసు బియ్యాన్ని నేను 2 గంటల సేపు నానబెట్టి ఉంచుకున్నాను. ఇందులోకి వచ్చేసి కొద్దిగా ఎండు కొబ్బరి, 2 యాలకులు తీసుకున్నాను. మీరు పచ్చి కొబ్బరి అయినా తీసుకోండి, బాగుంటుంది. ఇందులోకి మనం తిన్న దాన్ని బట్టి షుగర్ వేసుకోవాలి. నేనైతే పావు కప్పు షుగర్ అయితే తీసుకున్నాను. ఒక 2 స్పూన్లు నెయ్యి అయితే కావాలి. ఇప్పుడైతే మనం మిక్సీ జార్ తీసుకొని బియ్యాన్ని మిక్సీలో వేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని బియ్యాన్ని మిక్సీలో వేసుకుందాం. అన్నీ వేసేసుకోవాలి. బియ్యం అన్నీ వేసేసాను. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుందాము. మళ్ళీ మనకి ఎక్కువైతే పలచగా అయిపోతుంది, పలచగా అయితే ఉండకూడదు. ఇప్పుడైతే మనం ఎండు కొబ్బరిని, యాలక్కల్ని ఇందులోకి వేసేసుకుందాము. 2 స్పూన్లే తీసుకున్నాను ఫ్రెండ్స్ ఎండు కొబ్బరిని. ఇప్పుడు ఇందులోనే షుగర్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకుందాము. 2 స్పూన్లు అయితే సరిపోతుంది. ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. చూడండి మిక్సీ అయితే పట్టేసాను. ఈ విధంగా ఉండాలి, స్మూత్గా ఉండాలి, బరగ్గా ఉండకూడదు, మెత్తగా ఉండాలి. మనం దోశ పిండి వేసుకుంటాం కదా, అలా ఉండాలి. ఇప్పుడైతే మనం ఈ పిండిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఈ బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. చూడండి ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా చిటికెడంత సాల్ట్ వేసుకోవాలి. ఏ స్వీట్ చేసుకున్నా మనం కొద్దిగా సాల్ట్ వేసుకుంటే బాగుంటుంది. చూడండి కొద్దిగా సాల్ట్ అయితే వేసాను. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా మనం వంట సోడా వేసుకుందాము. వంట సోడా వేస్తే బాగుంటుంది, చాలా కొద్దిగా. చూడండి ఇప్పుడైతే మనం సాల్ట్, సోడా, ఉప్పు బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఆయిల్ కూడా హీట్ అవుతుంది. ఇప్పుడైతే మనం వేసేసుకుందాము. బాగా కలిపేసుకోవాలి. చూడండి పిండి మాత్రం ఇలాగే ఉండాలి, మళ్ళీ ఎక్కువ లూజ్గా ఉండకూడదు, ఎక్కువ గట్టిగా ఉండకూడదు. ఇప్పుడైతే ఆయిల్ కూడా హీట్ అవుతుంది. రండి వేసేద్దాం. రండి ఆయిల్ కూడా బాగా హీట్ అయిపోయింది. మనం వేసుకునేటప్పుడు ఆయిల్ బాగా హీట్లోనే ఉండాలి. ఇప్పుడైతే వేసేసుకుందాము.
చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడైతే కదపకూడదు, కొద్దిగా కాలిన తర్వాత తిప్పుకుందాం. బాగా కాలాలి. చూడండి ఎంత బాగా పైకి వచ్చేసిందో. కొద్దిగా కాలనిద్దాం. చూడండి కొద్దిగా అయితే కాలింది కదా. ఇప్పుడు ఇంకొక వైపు ఇంకొక స్పూన్ సహాయంతో ఈ విధంగా తిప్పుకోవాలి. మంచి కలర్ రావాలి మనకి. చూడండి పక్క కాలింది కదా, ఇంకొక పక్క కూడా కాలనిద్దాం. పక్క కూడా కాలాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పిల్లలకి అడిగినప్పుడు అప్పటికప్పటికే చేసుకోవచ్చు. బాగా క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుంది. చూడండి మంచి కలర్ అయితే వచ్చింది కదా. ఈ విధంగా కాలితే సరిపోతుంది. ఇప్పుడైతే తీసేసుకుందాము. తీసేసుకొని ఇంకోటి వేసుకుందాం. ఇప్పుడు ఇంకోటి కూడా వేసి చూపిస్తాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది కూడా కొద్దిగా కాలిన తర్వాత తిప్పుకుందాము. ఒకవేళ వేసినప్పుడు అంటుకున్నట్టుంటే స్పూన్తో ఇలా తీసుకొని వేసుకోవచ్చు. చూడండి పక్క కూడా కాలింది కదా, తిప్పి వేసుకోవాలి. ఒక్కొక్కటే వేసుకోవాలి ఫ్రెండ్స్. రెండు కనుక వేసుకుంటే ఒకటి ఒకటి అంటుకోబోతుంది. అందుకే నేను ఒక్కొక్కటి వేసుకుంటున్నాను. యాలకులు నెయ్యి వేసాం కదా, మంచి స్మెల్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది. చూడండి ఇది కూడా ఫ్రై అయిపోయింది, తీసేద్దాము. ఇంకా ఎక్కువ కనుక కాలితే బాగుండదు, చాలా గట్టిగా అయిపోతుంది. ఏ విధంగా కాలితే సరిపోతుంది, తీసేద్దాం. చూడండి అన్నీ అయితే కాల్ చేశాను, చాలా బాగా వచ్చాయి. క్రిస్పీ క్రిస్పీగా స్వీట్గా. పిల్లలకి ఇలా కనుక చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఎంత ఈజీగా అయిందో చూడండి. ఇదే విధంగా పిల్లలకి చేసి పెట్టండి. మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్లో తెలపండి. బాయ్.